హాయ్ ఫ్రెండ్స్, పెయ్యాల వారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా Sri manjunatha కళ్యాణ మండపంలో ఈరోజు మధ్యాహ్నం భోజనాలు పెట్టడం జరిగింది. ఈ పెళ్లి భోజనాలు మిగిలినాయని Sri manjunatha Kalyan mandapam నిర్వాహకులు divyang rakshak foundation వారికి కాల్ చేయడం జరిగింది. ఈ ఫుడ్ని జాగ్రత్తపరిచి పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న పలువురు దివ్యాంగ మరియు యాచకులకు మరియు పేదలకు మరియు పొదిలి కాలేజ్ రోడ్లోని శ్రీపతి నగర్ నందు ఈ భోజనం పెట్టడం జరిగింది. ఈ భోజనం అందించిన Sri manjunatha నిర్వాహకులకు మరియు ఈ కళ్యాణ మండపంలో ఈరోజు పెళ్లి చేసుకున్న పెయ్యల వారి పెళ్లి సందడి, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి నిండు నూరేళ్ళు సుఖ సంతోషంతో ఉండాలని, అలాగే మీ జంట కలకాలం ఇలానే ఉండాలని కోరుతూ మీ నరసింహ. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మిగిలిన భోజనాన్ని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మేము కరెక్ట్ అయిన టైంలో ఈ ఫుడ్ వేస్ట్ పోకుండా దివ్యాంగులకు, పేదలకు మరియు యాచకులకు ఈ ఫుడ్ని అందిస్తాము.